హాయ్ అండి, hello, welcome back to my channel. ఈ రోజు మీరు చూస్తుంది మచిలీపట్నం నగర పురపాలక సంస్థ బ్రహ్మపురం పార్కు. ఈ బ్రహ్మపురం అనేది ఇక్కడ మనకి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉంటుంది. ఇక్కడ చాలా మంచి ఆట వస్తువులు అవి పెట్టారు. అయితే మొక్కల మెయింటెనెన్స్ అనేది ఇక్కడ సరిగ్గా లేదు. ఇలా కొంచెం పిచ్చి మొక్కలు అనేవి పెరిగినాయి. దాని మూలంగా ఇక్కడ ఎక్కువగా జనం రావట్లేదు. కూర్చునేటువంటి సౌకర్యాలు కూడా సరిగ్గా లేవని చెప్పాలి. గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన మొక్కలు కూడా చాలా వరకు పాడైపోయినాయి. చాలా మంచి మొక్కల ప్యాకేజీలు ఇచ్చారు. సో కొన్ని వార్డుల్లో మంచిగా మొక్కలు, పార్కులు మెయింటైన్ అవుతున్నాయి, కొన్ని చోట్ల అవట్లేదు. సో అధికారులు వీటిని ఎప్పటికప్పుడు పట్టించుకుంటూ ఉంటే మనకి సమ్మర్ వస్తుంది కాబట్టి ప్రజలకి మంచి అందుబాటులో ఉంటాయి పార్కులు అనేవి. క్రీడా ప్రాంగణాల కింద పిల్లలకి, పెద్దలకి, స్త్రీలకి కూడా. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది తెలియజేయండి. Thank you.